AP contributory pension ఉద్యోగుల అసోసియేషన్ ఆదివారం Chalo Vijayawada ఆందోళనను నిర్వహించబోతున్న నేపథ్యంలో విజయవాడ పోలీసులు కీలక నిర్ణయాన్ని తీసుకున్నారు. ఈ ఆందోళనకు అనుమతులు లేవని స్పష్టం చేశారు. ఈ మేరకు విజయవాడ నగర పోలీసులు ఓ ప్రకటన విడుదల చేశారు. ఇటువంటి ఆందోళనలు, నిరసన కార్యక్రమాలకు స్థానిక పోలీసు అధికారుల నుంచి గాని ప్రభుత్వం నుంచి గాని ఎలాంటి అనుమతులు లేవని వివరించారు. ప్రస్తుతం నగరంలో 144 section CrPC police act section 30 ప్రకారం నిషేధాజ్ఞలు అమలులో ఉన్నాయని గుర్తు చేశారు. ఈ నిషేధాజ్ఞలను ఉల్లంఘించిన వారిపై ఐపీసీ సెక్షన్లు, ప్రజా ఆస్తుల నష్ట నివారణ చట్టం కింద కఠిన చర్యలను తీసుకుంటామని విజయవాడ పోలీసులు హెచ్చరించారు. ఏపీ కండక్ట్ రూల్స్ ప్రకారం శాఖపరమైన చర్యలు సైతం ఉంటాయని తేల్చి చెప్పారు. సిపిఎస్ ఉద్యోగుల ఆందోళన నేపథ్యంలో విజయవాడలో 1500 మంది పోలీసు సిబ్బందితో కట్టుదిట్టమైన భద్రతను ఏర్పాటు చేస్తామని చెప్పారు. అలాగే సీసీటీవీలు, డ్రోన్ కెమెరాలు, వీడియోగ్రఫీతో పటిష్టమైన నిఘా ఉంచనున్నామని తెలిపారు. సిపిఎం ఉద్యోగులు, వారి మద్దతుదారులు Chalo Vijayawada ఆందోళనలో పాల్గొంటే చట్టపరమైన చర్యలు తీసుకుంటామని పేర్కొన్నారు. సిపిఎస్కు బదులుగా జీపీఎస్ విధానాన్ని అమలు చేయడాన్ని నిరసిస్తూ ఉద్యోగులు రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి సిద్ధమైన విషయం తెలిసిందే. ఇందులో భాగంగా ఓల్డ్ పెన్షన్ విధానాన్ని అమలు చేయాలని డిమాండ్ చేస్తూ ఆదివారం చలో విజయవాడకు పిలుపునిచ్చారు. మరోవంక ఏపీ ఎన్జీఓలు కూడా తమ డిమాండ్లను పరిష్కరించడానికి ప్రభుత్వానికి ఈ నెల 26వ తేదీ వరకు గడువు ఇచ్చిన విషయం తెలిసిందే. ఈలోగా ప్రభుత్వం సానుకూల నిర్ణయాన్ని తీసుకోకపోతే తాము కూడా Chalo Vijayawada ఆందోళనను నిర్వహిస్తామని ఇదివరకే నిర్ణయించారు. వెంటనే ఐఆర్ ప్రకటించడం, బకాయిలు చెల్లించాలనేది వారి డిమాండ్.